సిగ్గు వంద మంది బాలికలకు ఫుడ్ పాయిజన్ జరగడము, సిగ్గు సిగ్గు వంద మంది బాలికలకు ఫుడ్ పాయిజన్ జరగడము, పాయిజన్ జరగడము మూసివేయాలి. ఎటువంటి అనుమతులు లేని శ్రీ చైతన్య కాలేజ్ ను వెంటనే మూసివేయాలి. ఎటువంటి అనుమతులు లేని శ్రీ చైతన్య కాలేజ్ ను వెంటనే మూసివేయాలి. ఎటువంటి అనుమతులు లేని శ్రీ చైతన్య కాలేజ్ ను వెంటనే స్పందించాలి. విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ వెంటనే స్పందించాలి. విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ వెంటనే వెంటనే లక్షలాది ఫీజులు తీసుకొని నిబంధనలకు విరుద్ధంగా కనీసం పోలీసులను కూడా అనుమతించకుండా తాళాలేసి మీడియా వాళ్ళు వస్తే మీడియా వాళ్ళ మీద దాడి చేస్తూ, విద్యార్థి సంఘాలు వస్తే విద్యార్థి సంఘాల మీద దాడి చేస్తూ ఆంధ్ర పెట్టుబడిదారీ వ్యవస్థ అయినటువంటి చనిపోయినటువంటి బిఎస్ రావు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులు శ్రీ చైతన్య కాలేజీని నడుపుతూ నాసిరకం భోజనం పెట్టడం వల్ల ఈ క్యాంపస్లో దాదాపు వంద మంది అమ్మాయిలు ఫుడ్ పాయిజన్ గురయ్యారు. దాదాపు ముగ్గురు అమ్మాయిలు కోమా దాకా వెళ్ళినటువంటి పరిస్థితి, తీవ్ర అస్వస్థత గురై ప్రాణాల కోసం పోరాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీనికి సంబంధించి మేము పోరాటానికి వస్తే వీళ్ళు మమ్మల్ని ఇక్కడ పోలీసులను పంపించి మరియు ఇక్కడ తాళాలు వేసి లోపల విద్యార్థులకు ఏం జరుగుతుందని ప్రశ్నిస్తున్నా కూడా ఈ తెలంగాణ సమాజంలో ఆంధ్ర పెట్టుబడిదారీ వ్యవస్థ చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని, ఆకృత్యాల్ని మేము ప్రశ్నిస్తున్నందుకు మమ్మల్ని కనీసం లోపలికి కూడా రానియకుండా తాళాలు వేసి లోపల విద్యార్థులకు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఉన్నది. దీని మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెంటనే మూసివేయాలి. అనుమతులు శ్రీ చైతన్య కాలేజ్ వెంటనే మూసివేయాలి. మూసివేయాలి. అనుమతులు లేని శ్రీ చైతన్య కాలేజ్ వెంటనే మూసివేయాలి. అనుమతులు లేని శ్రీ చైతన్య కాలేజ్ వెంటనే. సిగ్గు సిగ్గు వంద మంది బాలికలకు ఫుడ్ పాయిజన్ జరగడము.